మీర్పేట్ గృహిణి హత్య కేసులో రోజుకొక ట్విస్ట్ బయటపడుతోంది. హత్య జరిగిన తీరే అందరినీ షాక్లో ముంచుతుంటే అంతకు మించిన ట్విస్టులు మర్డర్ కేసులో ఉన్నట్టుగా తెలుస్తోంది. భార్యని చంపిన హంతకుడు గురుమూర్తి పోలీసులకు దొరకకుండా ఏం చేయాలో ఒక పెద్ద రీసెర్చ్ చేసినట్టుగా స్పష్టమవుతోంది. ఇన్ని రోజులు కుక్కర్లో భార్య శరీర భాగాలను ఉడకబెట్టాడని అంతా భావించారు. కానీ అతను ఒక బకెట్లో ఆమె శరీర భాగాలను ఉడికించినట్టుగా తేలింది. ప్రాథమికంగా గురుమూర్తే హంతకుడు అని పోలీసులు తేల్చినప్పటికీ నిరూపించే ఆధారాల కోసం ఇప్పుడు వాళ్ల వేట మొదలైంది. ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్ ఆధారంగానే మిస్సింగ్ కేసుని మర్డర్ కేసుగా మార్చాల్సి ఉంటుంది. మరి ఆ రిపోర్ట్ గనక అటు ఇటు అయితే గురుమూర్తికి శిక్ష పడదా? చంపింది వాడే, చనిపోయింది అతని భార్యే, కానీ అతడే హంతకుడు అని నిరూపించే సాక్ష్యం ఇప్పటికీ దొరకలేదు. మరి పోలీసులు ఏం చేయబోతున్నారు?
మీర్పేట వివాహిత మర్డర్ కేసులో ట్విస్టుల మీద ట్విస్టులు బయటపడుతున్నాయి. శుక్రవారం ఉదయం గురుమూర్తిని ఆయన నివాసానికి తీసుకువెళ్లారు పోలీసులు. వాష్రూమ్ దగ్గర పొడవాటి తల వెంట్రుకలు, వంటగదిలో కంటికి కనిపించకుండా ఉన్న రక్తపు మరకలను బ్లూరేస్ టెక్నాలజీ ద్వారా గుర్తించారు. రక్తం తుడిచినట్టున్న టిష్యూ పేపర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని పరీక్షలకు పంపారు. అక్కడి నుంచి వచ్చే నివేదిక ఆధారంగా డిఎన్ఏ పరీక్ష చేసేందుకు సిద్ధమవుతున్నారు. తనపై అనుమానం ఉంటే ఆధారాలు చూపాలని, మీరెంత కొట్టినా ఎటువంటి ప్రయోజనం ఉండదంటూ పోలీసులతో వాదనకు దిగిన గురుమూర్తి హత్యకు ముందు తలెత్తిన గొడవలు, మృతదేహాన్ని మాయం చేసేందుకు చేసిన ప్రయత్నాలను పోలీసులకు వివరించినట్లు సమాచారం. అంతేకాదు, ఈ మర్డర్ కేసులో ప్రేమ వ్యవహారం కూడా ఉన్నట్లు తెలుస్తోంది. యువతి మోజులో భార్యను అడ్డు తొలగించుకునేందుకే గురుమూర్తి ఉన్మాదిగా మారినట్లు పోలీసులు భావిస్తున్నారు. ఈ నెల 15న గురుమూర్తి భార్య వెంకటమాధవిని హత్య చేసి ఆనవాళ్లు తెలియకుండా మృతదేహాన్ని నరికి ముక్కలు చేసి వేడి నీటిలో ఉడికించి ఎముకలను పొడిగా మార్చి చెరువులో పడేశాడు. డెడ్ బాడీ ఆనవాళ్ల కోసం పోలీసులు 5 రోజులుగా తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. ఎముకల పొడిని పారేసినట్టు నిందితుడు చెబుతున్న చెరువు సమీపంలో క్లూస్ టీమ్స్ ఆధారాలు సేకరించే ప్రయత్నాల్లో ఉన్నాయి. ప్రకాశం జిల్లా రాచర్ల మండలం జేపీ చెరువుకు చెందిన గురుమూర్తి వెంకటమాధవికి 13 ఏళ్ల క్రితం వివాహమైంది. రెండు కుటుంబాలవి ఒకే ఊరు కావడంతో దగ్గర బంధుత్వాలున్నాయి. సొంతూళ్లలో శుభకార్యాలకు, పండుగలకు దంపతులు వెళ్లి వస్తుండేవారు. 3 ఏళ్ల కిందట సొంతూరు వెళ్లినప్పుడు గురుమూర్తి అక్కడ ఒక యువతితో ప్రేమ వ్యవహారం నడిపాడు. యువతి కుటుంబ సభ్యులకు తెలియడంతో వారు గురుమూర్తికి దేహశుద్ధి చేశారు. పెద్దల సమక్షంలో పంచాయతీ చేసి విషయం పోలీసుల వరకు చేరకుండా వెంకటమాధవి కుటుంబ సభ్యులు సర్దుబాటు చేశారు. భర్త చేసిన తప్పుడు పనితో ఊళ్ళో తన పరువు పోయిందంటూ బాధపడేది. ఇదే విషయం పలుమార్లు కుటుంబ సభ్యులతో పంచుకొని కన్నీరు పెట్టుకునేది. భార్య తరపు కుటుంబం కారణంగానే తాను గ్రామానికి వెళ్లలేకపోతున్నట్లు గురుమూర్తి భార్యతో తరచూ గొడవ పడుతుండేవాడు. 3 ఏళ్లుగా ఏ పండుగకు కన్నవారి వద్దకు వెళ్లలేకపోతున్నామంటూ ఒకరిపై ఒకరు పరస్పరం నిందించుకునేవారు. మొన్న సంక్రాంతికి వెంకటమాధవి ఇద్దరు పిల్లల్ని పుట్టింటికి పంపింది. పిల్లల్ని గ్రామం నుంచి తీసుకురమ్మంటూ అతడు ఒత్తిడి చేయడంతో మరోసారి గొడవ మొదలైంది. ఆ సమయంలో భర్తకు మరో మహిళతో సంబంధం ఉన్న విషయం అతడి ఫోన్లో గుర్తించి నిలదీసింది.
ఈ నెల 15న భార్యాభర్తలు సినిమాకి వెళ్లొచ్చారు. అనంతరం ఇద్దరి మధ్య గొడవ మొదలై తారాస్థాయికి చేరింది. అప్పటికే కోపంతో రగిలిపోతున్న గురుమూర్తి ఆమె తలను గోడకేసి బాదడంతో కిందపడి మరణించింది. ఆమెను వదిలించుకునేందుకు అదును కోసం వేచి చూసిన అతడు దీన్ని అవకాశంగా మార్చుకోవాలని ప్రయత్నించాడు. మృతదేహం వద్ద కూర్చొని సుమారు 5 నుంచి 6 గంటలు ఆలోచించాడు. ఆనవాళ్లు తెలియకుండా మృతదేహాన్ని మాయం చేసేందుకు ఉన్న మార్గాలపై యూట్యూబ్లో వెతికాడు. నెట్లో లభించిన సమాచారంతో వెబ్ సిరీస్ చూశాడు. తర్వాత మృతదేహాన్ని బాత్రూంలోకి తీసుకువెళ్లి ముక్కలుగా నరికాడు. ఆ ముక్కలను బకెట్లో వేసి ఉడికించాడు. శరీరం నుంచి మాంసం, ఎముకలు వేరు చేశాడు. కమర్షియల్ గ్యాస్ స్టవ్ పై మాంసపు ముద్దను బూడిదగా మారేంత వరకు కాల్చాడు. దాన్ని లెట్రిన్ సింక్లో వేసి ఫ్లష్ చేశాడు. ఎముకలను పొడిగా మార్చాడు. మొత్తం చెరువులో పారబోశాడు. ఈ హత్య కేసు దర్యాప్తు పోలీసులకు సవాల్గా మారింది. ఆధారాల సేకరణలో మల్లగుల్లాలు పడుతున్నారు. ఇప్పటి వరకు సేకరించిన సమాచారాన్ని క్రోడీకరించే ప్రయత్నాల్లో ఉన్నారు. అనుమానితుడు చెప్పినట్టు మృతదేహాన్ని బూడిదగా మార్చి చెరువులో పడేసినట్టయితే అది ఎవరిది అనేది నిరూపించడం పోలీసుల ముందున్న ప్రశ్న. ఘటనా స్థలంలో లభించిన ఆనవాళ్లను ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి అవి మనిషిదే అనేది శాస్త్రీయంగా నిరూపణ కావాలి. వెంకటమాధవివే అని తేల్చేందుకు ఆమె తల్లిదండ్రులు, పిల్లల నుంచి DNA sample సేకరించి రెండింటినీ విశ్లేషించి నిర్ధారించాల్సి ఉంది. ఈ తరహా హత్యలను ఛేదించిన దేశవ్యాప్త నిపుణులను రప్పించే పనిలో ఉన్నారు. ఆధారాలు సేకరించేందుకు సాంకేతిక బృందాలను ఏర్పాటు చేశారు. ఇప్పటివరకు ఆమెది మిస్సింగ్ కేసుగానే పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే మిస్సింగ్ కేసును మర్డర్ కేసుగా మార్చాలి అంటే అనేక ఆధారాలు పోలీసులు సేకరించాల్సి ఉంటుంది. ప్రస్తుతం క్లూస్ టీంకు లభించిన హెయిర్ శాంపిల్ ఆధారంగా DNA పరీక్షకు పంపించారు. ఒకవేళ DNA శాంపిల్తో గురుమూర్తి పిల్లల హెయిర్ DNA ఒకటే అని తేలితే గురుమూర్తిపై మర్డర్ కేసును నమోదు చేసేందుకు వీలవుతుంది. అత్యంత అరుదైన కేసుగా రాచకొండ పోలీసులు మీర్పేట్ కేసును పరిగణిస్తున్నారు. దీంతో కేసుకు సంబంధించిన మరింత ఆధారాల కోసం ఇతర రాష్ట్రాల నుంచి ఇదే తరహాలో నమోదైన మర్డర్ కేసులు దర్యాప్తు చేసిన అధికారులను రాచకొండకు పిలిపించారు. వారి సలహాలు, సూచనలను పోలీసులు తీసుకుంటున్నారు. త్వరలోనే కేసుకు సంబంధించిన ఆధారాలను కోర్టుకు సమర్పించి నిందితుడు గురుమూర్తికి శిక్ష పడేలా చేస్తామంటున్నారు పోలీసులు.